పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం ఆరవ రోజు. తపాకాలం మొదటి వారములో మంగళవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పది పదకొండు వచనములు. సువార్త పఠనము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఏడవ వచనము నుంచి పదిహేనవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తూ ఉన్నాడు. మనము ప్రార్థన చేయాలి అని చెబుతూ ఉన్నాడు. మనము ప్రార్థన చేయాలి. అయితే మన ప్రార్థన అన్యుల వలె అనేకమైన వ్యర్థ పదాలతో మన ప్రార్థన ఉండకూడదు అని. ప్రార్థన అంటే సంభాషణ కాబట్టి ఓ కుమారుడు, ఓ కుమార్తె తన తల్లితో కానీ తన తండ్రితో కానీ ఎంత సన్నిహిత సంబంధం కలిగి మాట్లాడతారో, సంభాషిస్తారో, అలాగే దేవుడు మన తండ్రి కాబట్టి ఆయనతో మనము కూడా అలాగే అంత సన్నిహితంగా మాట్లాడాలి, సంభాషించాలి అని ప్రభువు ఈరోజు మనందరికీ నేర్పిస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రార్థనకు సమయముతో ప్రమేయం లేదు. ప్రార్థనకు మన స్థితిగతులతో ప్రమేయం లేదు. ప్రార్థనకు మన స్థలముతో ప్రమేయము లేదు. మనం ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏ స్థితిలోనైనా ప్రార్థన చేయొచ్చు. దేవునితో మనం సంభాషించవచ్చు. మనం చేసే ప్రార్థన దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క నిర్ణయాన్ని మార్చటానికి లేక దేవుని మార్చటానికి చేసేది కాదు. కానీ మనం చేసే ప్రార్థన మనము దేవుని చిత్తానుసారముగా జీవించటానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి మనలను మనము మార్చుకుని మనలను మనము సిద్ధం చేయటానికి ఉపయోగపడేదే ప్రార్థన. మనము ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తిని మనం పొందుతాము. కనుక మనం ఎందుకు ప్రార్థన చేస్తున్నామంటే ఆ దేవుని శక్తిని మన కుటుంబంలోనికి ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని మన వ్యక్తిగత జీవితంలోనికి ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని మన వివాహపు జీవితంలోనికి ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని మన ఉద్యోగంలోనికి ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని మన వ్యాపారంలోనికి ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని ఆ దైవ సేవలో మనం ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని మన బలహీనతలలో ఆహ్వానించటానికి, ఆ దేవుని శక్తిని మన బిడ్డల యొక్క చదువులలో ఆహ్వానించటానికి మనము ప్రార్థన చేస్తాము, ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రార్థనకు శక్తి ఉంది. ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరుస్తూ ఉంది. ప్రార్థన నరకపు ద్వారాన్ని మూసివేస్తూ ఉంది. ప్రార్థనకు అంతటి శక్తి ఉంది. కనుక మనము ప్రార్థన చేసినప్పుడు మనలో ఉన్నటువంటి సాతాను బంధకాలు తెగిపోతాయి. మనలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి శక్తులు, వ్యసనాలు అన్నీ కూడా పటాపంచలవుతాయి. కనుక మనము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, పదే పదే మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసినప్పుడు నా జీవితంలో ఆ ప్రార్థన పనిచేస్తుంది. మనం ప్రార్థన చేసినప్పుడు మన కుటుంబాలలో ఆ ప్రార్థన శక్తి పనిచేస్తూ ఉంది. మనం ప్రార్థన చేసినప్పుడు మన వ్యాపారాలలో ఆ ప్రార్థన శక్తి పనిచేస్తూ ఉంది. మనము ప్రార్థన చేసినప్పుడు మన వైవాహిక జీవితంలో ఆ ప్రార్థన శక్తి పనిచేస్తుంది. మనం ప్రార్థన చేసినప్పుడు మన చదువులలో ఆ ప్రార్థన శక్తి పనిచేస్తూ ఉంది. మనం ప్రార్థన చేసినప్పుడు మన వ్యాపారాలలో ఆ ప్రార్థన శక్తి పనిచేస్తూ ఉంది. కనుక ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేయాలి. మనము సంఘముగా ప్రార్థన చేయాలి. మనము కుటుంబముగా ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ వైవాహిక జీవితంలో సమస్యలున్నాయా? ప్రార్థన చేయి.
నీ వ్యాపారాలలో సమస్యలు ఉన్నాయా? ప్రార్థన చేయి. నీ కుటుంబ జీవితంలో సమస్యలు ఉన్నాయా? ప్రార్థన చేయి. శారీరక సమస్యలతో సతమతమవుతున్నావా? ప్రార్థన చేయి. నీ బిడ్డల యొక్క జీవితంలో ఇబ్బందులు పడుతున్నారా? ప్రార్థన చేయి. నీ బిడ్డలు మాట వినకుండా అనేక రకాలైనటువంటి వ్యసనాలకు లోనై ఈ లోకపు పోకడల్లో జీవిస్తున్నారా? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే ప్రార్థన మన జీవితాలని మార్చివేస్తుంది. ప్రార్థన చేస్తే మన స్థితిగతులను ప్రార్థన మార్చివేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో కొన్ని సమస్యలు, కొన్ని విషయాలు, కొన్ని సంఘటనలు అసాధ్యమేమో, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. అతనికి అసాధ్యమనేది ఏది కూడా లేదు. ఆయన నామము శక్తిగల నామం. అటువంటి శక్తి ప్రార్థనలో ఉంది. మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభువు మన ప్రార్థనను ఆలకిస్తాడు. మనము భక్తితో ప్రార్థన చేసినప్పుడు, నిస్వార్థముగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు, జవాబునిస్తాడు. కనుక ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ ఎదుట గొలియాతు లాంటి సమస్యలు ఎదురుగా నిలబడి ఉన్నాయా? ప్రార్థన చేయి. ప్రభువు అటువంటి సమస్యలను నశింపచేస్తాడు. గొలియాతును నశింపచేసినట్లుగా నీ సమస్యలను కూడా నశింపచేస్తాడు. నీ జీవితంలో ఎర్ర సముద్రము లాంటి పెద్ద సమస్య ఉందా? ప్రార్థన చేయి. ఆ ఎర్ర సముద్రమును ప్రభువు ఏ విధముగా అయితే రెండు పాయలుగా చీల్చివేశాడో, నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను, బాధలను, ఇబ్బందులను అట్టి రీతిగానే రెండుగా చీల్చివేస్తాడు, పరిష్కారాన్ని నీకు చూపిస్తాడు. ఏలియలాగానే నీవు పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నావా? ప్రార్థన చేయి. ప్రభువు ఆకాశము నుండి నిప్పును రప్పించి ఆ సమస్యకు పరిష్కారం చూపించి ఆయనను ప్రభువు ఒక్కడే నిజమైన దేవుడు అని చెప్పగలిగే ప్రవక్తగా నిలబెట్టినట్లుగా నిన్ను కూడా నిలబెడతాడు. నీవు సమస్యల సుడిగుండంలో ఉన్నావా? ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నావా? నీవు అబేద్నెగోలాగా, షడ్రక్ లాగా, మెషక్ లాగా ప్రార్థన చెయ్యి. అటువంటి సమస్యల నిప్పుల సుడిగుండములో ప్రభువు నీకు తోడుగా నాలుగవ వ్యక్తిగా ఉండి అవి ఏవి కూడా నీకు తాకకుండా నిన్ను రక్షిస్తాడు, సంరక్షిస్తాడు, కాపాడతాడు. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు ఈరోజు మనం అందరినీ కోరుతున్నట్లుగా మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి, ప్రార్థన చేసే కుటుంబాలుగా ఉండాలి, ప్రార్థన చేసే సంఘముగా మనం ఉండాలి, ప్రార్థన చేసే ఊరుగా ఉండాలి, ప్రార్థన చేసే దేశముగా మనం ఉండాలి. కలసి ప్రార్థన చేసేది కలసి జీవిస్తారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రార్థన అనేక మంది జీవితాలను, ప్రార్థన అనేక స్థితిగతులను మార్చివేసింది. అటువంటి వాటిని ఆరుటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, అన్నా ప్రార్థన. అన్నా ప్రార్థన చేసింది. సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనములో అన్న ప్రార్థన చేసింది. అన్న ప్రార్థన చేసినప్పుడు అన్న జీవితం మారిపోయింది, ఆమె స్థితిగతులు మారిపోయాయి, ఆమె మీద వేసిన నిందలన్నీ కూడా పోయాయి. అలాగే మనము కూడా అన్నలాగా ప్రార్థన చేద్దాం. మన జీవితాన్ని మార్చివేస్తాడు, మన స్థితిగతులను మార్చివేస్తాడు. నెంబర్ టూ, హిజ్కియా ప్రార్థన. రాజుల రెండవ గ్రంథము ఇరవై అధ్యాయము మూడవ వచనం ప్రకారం హిజ్కియా ప్రార్థన చేశాడు. హిజ్కియా ప్రార్థన చేస్తే హిజ్కియా చేసిన ప్రార్థన హిజ్కియా జీవితాన్ని మార్చివేసింది, హిజ్కియా స్థితిగతులను మార్చివేసింది. చనిపోవలసినటువంటి హిజ్కియా యొక్క ఆయుస్సు మరొక పదిహేను సంవత్సరాలు పొడిగించబడింది. కనుక మనము కూడా హిజ్కియాలాగా ప్రార్థన చేద్దాం, మన జీవితం మారుతుంది, మన స్థితిగతులు మారతాయి. నెంబర్ త్రీ, యబేసు. యబేసు ప్రార్థన చేశాడు. రాజుల దినచర్యలు మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనములో యబేసు ప్రార్థన చేశాడు. అది చాలా చిన్న ప్రార్థన, కానీ శక్తివంతమైన ప్రార్థన. ఆయన జీవితం మారిపోయింది, అతని స్థితిగతులు మారిపోయాయి. కనుక మనము కూడా చేసేది చిన్న ప్రార్థన అయినా ఆ చిన్న ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన కాబట్టి ఆ శక్తివంతమైన ప్రార్థన మన జీవితాన్ని, మన స్థితిగతులను మార్చివేస్తుంది. కనుక ప్రార్థన చేద్దాం. నెంబర్ ఫోర్, కల్వరిగిరిలో ప్రభునకు కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ. ఆ కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ ప్రార్థన చేశాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనంలో ప్రార్థన చేశాడు. ఆ కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ చేసిన ప్రార్థన వలన అతని జీవితం మారిపోయింది, అతని స్థితిగతులు మారిపోయాయి. కనుక ప్రియులారా, మనము కూడా ఆ దొంగలాగా ప్రార్థన చేద్దాం. ఆ శక్తివంతమైన ప్రార్థన వలన మన జీవితం మారిపోతుంది, మన స్థితిగతులు మారిపోతాయి. నెంబర్ ఫైవ్, సంఘ ప్రార్థన. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములో సంఘము చెరసాలలో ఉన్నటువంటి పేతురు కొరకు ప్రార్థన చేసింది. సంఘము చేసిన ప్రార్థన వలన పేతురు గారి యొక్క జీవితం మారిపోయింది, పేతురు గారి యొక్క స్థితిగతులు మారిపోయాయి. చెరసాలలో బంధింపబడి ఉన్నటువంటి ఈ పేతురు విడుదల పొంది ఆ చెరసాల నుంచి అతడు బయటికి తీసుకుని రాబడ్డాడు. కనుక సంఘములాగా మనం కూడా ప్రార్థన చేద్దాం. మనం చేసే ప్రార్థన వలన ప్రభువు మన జీవితాన్ని మార్చివేస్తాడు, మన స్థితిగతులను మార్చివేస్తాడు. నెంబర్ సిక్స్, జకరియా ఎలిజబెత్తముల ప్రార్థన. లూకా సువార్త పదమూడవ వచనములో జకరియా ఎలిజబెత్తముల చేసిన ప్రార్థనను ప్రభువు ఆలకించాడు. జకరియా ఎలిజబెత్తముల చేసిన ప్రార్థన వలన వారి జీవితం మారిపోయింది, వారి స్థితిగతులు మారిపోయాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా జకరియా ఎలిజబెత్తములాగా ప్రార్థన చేద్దాం. ప్రభు మన జీవితాన్ని మారుస్తాడు, మన స్థితిగతులను మారుస్తాడు. కనుక ప్రార్థన చేసే వ్యక్తులుగా, ప్రార్థన చేసే కుటుంబాలుగా, ప్రార్థన చేసే సంఘముగా, ప్రార్థన చేసే ఊరుగా, ప్రార్థన చేసే దేశముగా మనం ప్రభులో ఎదుగుదాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.